గురు, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తీసుకున్నాను. ఇది ఎంత మందికి వస్తుంది, ఇందులో ఏమి ఇచ్చారో చూద్దాం. ఈ మంత్ 7th మన విజయవాడ సనత్ నగర్ లో ఉన్న నూర్ బిర్యానీ హౌస్ లో జనవరి 26th వరకు లక్కీ డ్రా కండక్ట్ చేస్తున్నారని వీడియో పోస్ట్ చేశాం కదండి. సండే రోజు ఈవినింగ్ వెళ్ళానండి, ఓపెన్ చేస్తున్నారా లేదా అని. నిజంగానే ఇలా అందరి మధ్యలో 7 PM కి ఓపెన్ చేశారు. ముందుగా first prize 32 inch smart TV. Winner mobile number announce చేసి ఇక్కడ లేరని కాల్ చేసి రమ్మన్నారు. నెక్స్ట్ ప్రైజ్ వచ్చేసి micro oven. Second prize winner కూడా ఇక్కడ లేరు, కాల్ చేసి రమ్మన్నారు. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 5G mobile. Mobile number announce చేశారు కానీ ఈయన కూడా ఇక్కడ లేరు, కాల్ చేసి రమ్మన్నారు. ఈ గిఫ్ట్లు మనకైతే ఏం రాలేదు కానీ మన వాళ్ళకి వచ్చినాయండి. ఫస్ట్ ప్రైజ్ విన్నర్ జాఫర్ గారు సనత్ నగరేనంట. ఇంకా సెకండ్ ప్రైజ్ విన్నర్ మనోజ్ గారు నున్న నుంచి. థర్డ్ ప్రైజ్ విన్నర్ శ్రీనివాస్ గారు యనమల కుదురు. వీళ్ళిద్దరూ మన రీల్ చూసి వెళ్లి బిర్యానీ తీసుకొని గిఫ్ట్ విన్ అయ్యారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మన ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ విషయానికి వస్తే 5 దమ్ పీసులు, 5 ఫ్రై పీసులు, 2 కోడిగుడ్లతో నలుగురికి సరిపోయే బిర్యానీ రైస్ తో ఇచ్చారు. 470 రూపీస్ కాస్ట్. మన విజయవాడ సనత్ నగర్ యూసిటీ సెంటర్ పక్కనే ఉంటుంది నూర్ బిర్యానీ హౌస్ అని చూడండి.